Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో సిటీ సెంటర్స్కి అదేవిధంగా నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. మొత్తంగా ఇది 111 గజాల G+1 building అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 47,60,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే అనేది మనకి Vijayawada to Gannavaram national highway అనమాట అండి. సో చూస్తున్నారు కదా, హనుమాన్ జంక్షన్ ప్రైమ్ లొకేషన్ అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ నేషనల్ హైవే దగ్గర నుంచి కేవలం మనకి 260 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి కృష్ణా థియేటర్ రోడ్ అనమాట అండి ఈ ప్రాపర్టీ లొకేషన్ అనమాట. సో చూడొచ్చు మీరు, ఏరియా పరంగా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. సో ఈ బిల్డింగ్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. ఇది మొత్తంగా 111 గజాలు అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూడొచ్చు మీరు, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి. సో మనకి ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 25 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 40 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 111 గజాలండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 47,60,000 ఆర్పీ ప్రైస్కి అయితే ఇక్కడ సేల్కి వచ్చిందండి బ్యాంకాక్స్లో అయితే. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 48 అవ్వచ్చు, 49 అవ్వచ్చు, 50 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీషన్ బట్టి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి, ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు లేకపోతే మనకి 48 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఒకసారి చూడండి, ఈ ప్రాపర్టీ అనేది మనకి నేషనల్ హైవేకి ఇటు సిటీకి కూడా చాలా దగ్గర కాబట్టి తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.